హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to entirecipe channel. ఈరోజు నేను ఒక మంచి snacks రెసిపీ చూపించబోతున్నానండి. అది పల్లీలతో సలాడ్ ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నాను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదైనా healthysnacks పెట్టాలి అనుకునేటప్పుడు ఇలా పల్లీలతో సలాడ్ చేసి ఇవ్వండి, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇది ఒక ప్రోటీన్ స్నాక్ అండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు పల్లీలని వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఈ పల్లీలు మునిగేంత వరకు నీళ్ళని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పల్లీలని రెండు నుంచి మూడు గంటల పాటు తప్పనిసరిగా నానబెట్టండి. మీకు టైం ఉంటే నైట్ అంతా నానబెట్టేసుకోవచ్చండి. నేనైతే రెండు గంటలు మాత్రం నానబెట్టేసుకున్నాను. చూడండి, రెండు గంటల తర్వాత పల్లీలు అనేవి ఇవి చక్కగా నానిపోతాయి కదా. ఇప్పుడు ఈ నీళ్ళని తీసేసుకుని దీన్ని ఒకసారి శుభ్రంగా వాష్ చేసేసుకోండి. ఇలా వాష్ చేసేసుకొని కుక్కర్లోకి నీళ్లు లేకుండా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అందులోనే కొద్దిగా ఉప్పును కూడా వేసేసుకోవాలి. ఇలా ఉప్పును వేసేసుకొని అందులోనే ఈ పల్లీలు మునిగేంత వరకు నీళ్ళని వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేదాకా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కుక్ చేసేసుకోండి. నాకు ఇక్కడ మూడు విజిల్స్కి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినాయండి. చూడండి, ఇప్పుడు ఈ పల్లీలు అనేవి సాఫ్ట్గా కుక్ అయిపోయినాయి కదా. ఇందులో నీళ్ళన్నీ వంపేసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. ఇలా గిన్నెలోకి వేసుకోగానే అందులోనే ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్నది వేసేసుకోండి. అలాగే ఒక టమాటాని సన్నగా కట్ చేసుకున్నది వేసేసుకోండి. అందులోనే సన్నగా తురుముకున్నటువంటి క్యారెట్ని కూడా వేసేసుకోండి. క్యారెట్ పూర్తిగా మీ ఆప్షనల్ అండి, ఇష్టమున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. అందులోనే సన్నగా కట్ చేసుకున్నటువంటి పావు కప్పు దాకా కీర దోసకాయ ముక్కల్ని కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అందులోనే సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని వేసుకున్న తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా వేయించిన జీలకర్ర పొడిని వేసుకోండి. అలాగే అర టేబుల్ స్పూన్ దాకా కారాన్ని కూడా వేసేసుకోండి. మీరు కావాలనుకుంటే కారం ప్లేస్లో మిరియాల పొడి అయినా వేసేసుకోవచ్చు. నేనైతే కారం వేసుకుంటున్నానండి. అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా చాట్ మసాలాని వేసుకోండి. అందులోనే రెండు టేబుల్ స్పూన్ దాకా నిమ్మరసాన్ని కూడా వేసుకోండి. నిమ్మరసాన్ని స్కిప్ చేయమాకండి, ఈ సలాడ్కి నిమ్మరసం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకోండి. సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే మనం పల్లీలలో కూడా వేసుకున్నాం కదా, కొంచెం సాల్ట్ చూసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోండి.
ఇలా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పల్లీల సలాడ్ రెడీ. చేసుకోవడం చాలా ఈజీ కదండి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. డైట్ చేసే వాళ్ళకి ఇలా బ్రేక్ఫాస్ట్గా కానీ లేదంటే ఈవినింగ్ టైంలో snacks గా కానీ తీసుకోవచ్చండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.